రాత్రిపూట కూడా తిరిగే ఆటో డ్రైవర్లకు గుర్తింపు కార్డులు ఇప్పిస్తామని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్రావు హామీ ఇచ్చారు. Kambala Cheruvu M S R hitech bus stand auto drivers ఆధ్వర్యంలో ఆయనకు ఆత్మీయ సత్కారం జరిగింది. ఆటో కార్మికుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐఎన్టీయూసీకి పార్టీకి సంబంధం లేదని, ఏ పార్టీలో ఉన్న ఐఎన్టీయూసీలో ఉండవచ్చు అని జాతీయ అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి చెప్పారని అన్నారు. ఇటీవలే కాంగ్రెస్లో ఉన్న జేటీ రామారావు అనే వ్యక్తి అతనే ఐఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు అని, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా కూడా నేనే అని చెప్పుకుంటున్నారని, అయితే ఎవరు నియమించారని ఆయనను నియమించినట్టుగా చూపుతున్న లేఖ ఫేక్ అన్నారు. ఆయనపై త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. అందుకే కార్మికులు ఎవరూ ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని, వారి సంక్షేమం కోసం ఐఎన్టీయూసీ కృషి చేస్తుంది అని ఆయన హామీ ఇచ్చారు. పుష్కరాల సమయంలో బయట నుండి వచ్చే ఆటో డ్రైవర్లు, రాజమండ్రి నగరంలో ఉండే ఆటో డ్రైవర్లు ఎవరనేది యూనియన్స్ ద్వారానే పోలీసులు గుర్తించి గుర్తింపు కార్డులు అందజేయిస్తామని చెప్పారు. సత్కార కార్యక్రమం ఐఎన్టీయూసీ ఉభయ రాష్ట్రాల general secretary Narayanarao, T Lakshmi Narasimharao, Guduri Sudhakar, Kumarapu Dasu, Balla Sriramamurthy, Mattaparthi Dhanaraju, Geddada Chinna, D Purushottamrao, P Narasimharao, T Surendrakumar, S K Afrash, E Srinivas, S K Sattar, M Srinu, S K Srinu తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఎవరైతే మళ్ళీ నిన్న జేటీ రామారావు అనే అతను ప్రెస్ మీట్ పెట్టి నేను ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించారు అని, అంతకుముందే నేను జిల్ ఆంధ్రప్రదేశ్కి ప్రెసిడెంట్గా ఉన్నాను ఐఎన్టీసీకి అని చెప్పేసి అని పొంతన లేని సమాధానాలు చెప్పుకుంటూ వచ్చాడు. అసలు స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి జిల్లా ప్రెసిడెంట్గా తీసుకుంటాం అనేది మరి ఎందుకు తీసుకున్నాడో నాకైతే తెలియదు. కానీ ఆ ఆర్డర్ని ఇష్యూ చేసింది మాత్రం సంజీవరెడ్డి గారు కాదు. సంజీవరెడ్డి గారి సంతకాన్ని ఫోర్జరీ చేసి దాన్ని ఇవాళ ఒక నామినేటెడ్గా నేను నన్ను నియమించారు అని చెప్పేసి అని అన్నారు. దీనికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ప్రతి వాళ్ళు ఏదైనా ఈ దీంట్లో పదవి పొందాలంటే ఒక యూనియన్ ఉండాలి, దానికి ఐఎన్టీయూసీ అఫిలియేషన్ ఉండాలి. అలా లేకపోతే సంజీవ్ రెడ్డి గారు అసలు అతనికి పదవి వేరు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజమండ్రి ఆటో వర్కర్స్ యూనియన్ని రిజిస్టర్ చేసి ఐఎన్టీయూసీ అఫిలియేషన్ చేసిన తర్వాత మాత్రమే నన్ను సిటీ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. తర్వాత తూర్పుగోదావరి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. దశాబ్దాల పాటు ట్రేడ్ యూనియన్లో కార్మిక రంగానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వారి ఉద్యోగ భద్రత కానీ వాళ్ళ వేతనాలు కానీ అన్నీ చేసుకుంటూ వచ్చినటువంటి సందర్భంలో ఇవాళ మరొక చిచ్చుని పెట్టడానికి టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ప్రోద్బలంతో ఇవాళ ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎదరబెట్టి నేనని చెప్పడం జరిగింది. దీనిపైన అతను ఏదో చెప్పాడు, కానీ మా అధిష్టానం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ వెళ్ళి కంప్లైంట్ చేయండి, దీని మీద ఏదైతే ఉందో దానికి వివరణ కూడా మేము కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర అధిష్టానం కానీ మరి ఇండియన్ నేషనల్ ఆర్గనైజేషన్ కానీ చెప్పడం జరిగింది. ఇప్పుడే దానికి సంబంధించినటువంటి పత్రాలు తీసుకెళ్ళి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది.